Hi అండి, welcome to our channel storytelling by Poorna. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ పెళ్లి తరువాత. ఆ కథలోకి వెళ్దాం రండి. రాత్రి పది కావస్తోంది. ఈయన గారికి ఇంకా ఇల్లు గుర్తు రావట్లేదనుకుంటా అంటూ వాళ్ళ ఆయనకి ఫోను కలిపింది రేణుక. నువ్వుంటే నా జతగా నేనుంటా ఊపిరిగా కాలర్ ట్యూన్ మధురంగా వినిపిస్తోంది. కోపం మొత్తం హుష్కాకిలా ఎగిరిపోతోంది. తనకి ఆ పాట వింటే నా వీక్నెస్తో ఆడుకుంటున్నాడు సచ్చినోడు అని భర్తని ప్రేమగా తిట్టుకుంటూ ఎంతకీ కాల్ లిఫ్ట్ చేయకపోవడంతో ఫోన్ బెడ్ మీదకి విసిరేసి మూడీగా తలుపు వైపు చూస్తూ కూర్చుంది. ఈ మధ్య పెత్తనాలు ఎక్కువయ్యాయి, ఈరోజు రాని ఆయన గారి సంగతి తేల్చాలి అనుకుంది కోపంగా. అంతలోనే పాలు తోడు పెట్టాలన్న విషయం గుర్తుకొచ్చి కిచెన్ వైపుకు వెళ్ళింది. గోరువెచ్చని పాలలో పెరుగు స్పూను అలా ముంచి తీసి గ్యాస్ ఆఫ్ చేస్తోందో లేదో ఒకసారి చెక్ చేసి తన బెడ్రూమ్ వైపుకు నడిచింది. అత్తయ్య గారి బెడ్రూమ్లో నుండి మాటలు వినిపిస్తుండటంతో ఒక్క క్షణం ఆగి ఒక చెవి తలుపుకి ఆనించి వినసాగింది. సభ్యత కాదని తెలుసు, కానీ క్యూరియాసిటీ. ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతోంది. టాపిక్ తమ గురించే అవడంతో ఆసక్తి ఇంకా ఎక్కువైపోయింది. పెళ్ళయి నాలుగేళ్ళు అవుతున్నా ఇంకా ఇప్పుడే పిల్లలు వద్దంటున్నారు వదిన. నాకు మాత్రం ఉండదా ఈ వయసులో మనవడు మనవరాళ్లతో ఆడుకోవాలని అని ఆవిడ బాధ చెప్పుకుంటున్నారు ఎవరితోనో. రేణుక ఇక అక్కడ నిలబడలేకపోయింది. తమ గదిలోకి వచ్చి బెడ్డుపై కూలబడిపోయింది. అత్తయ్య గారి మాటలు కొత్తేమీ కాదు, కానీ ఈ మధ్య తనకు ఏదోలా అనిపిస్తోంది. పది మంది వచ్చే ఫంక్షన్లలో తనకు పలకరించే వాళ్ళు అడిగే ఫస్ట్ ప్రశ్న అదే, పిల్లలెంతమంది అని. ఇంకా ఎవరూ లేరు అని చెబితే ఏదైనా లోపం ఉందేమోనని వాళ్ళు చూసే అనుమానపు చూపుంటుంది చూడు, తల కొట్టేసినట్లు ఉంది. ఆలోచనలతో తెలియకుండానే తన కళ్ళల్లో నీళ్లు సుడులు తిరిగాయి. ఆ సుడులలో గతం తాలూకు జ్ఞాపకాలను నెమరవేసుకుంది. రేణుక రాజేష్లది పెద్దలు కుదిర్చిన ప్రేమ వివాహం. అంటే పెళ్లికి ముందు ఇద్దరు ఒకరినొకరు ఇష్టపడ్డారు, మౌనంగా ప్రేమించుకున్నారు. కానీ ఆ ప్రేమని ఒకరినొకరు చెప్పుకోలేదు. చెప్పుకోలేని సిచ్యువేషన్. అనుకోకుండా పెద్దలు వాళ్ళ పెళ్లి నిర్ణయించారు. అదెలాగంటే, రాజేషు మంచి అందగాడు, తెలివైనవాడు. తండ్రి చిన్నప్పుడే చనిపోయినా తల్లి కష్టపడి పెంచింది. డిగ్రీ వరకు చదివించింది. పై చదువులు చదవాలని ఉన్నా ఆర్థిక పరిస్థితి సహకరించకపోవడంతో ఊర్లోనే ఉన్న ఒక ప్రైవేటు స్కూల్లో టీచర్గా జాయిన్ అయ్యాడు. తన ప్రతిభతో తక్కువ కాలంలోనే పిల్లల దగ్గర మంచి పేరు తెచ్చుకున్నాడు. ఆ స్కూల్లోనే టెన్త్ క్లాస్ చదివేది రేణుక. అందంగా అనువుగా ఉంటూ క్లాస్ టాపర్గా అందరి మన్ననలు పొందే రేణుక రాజేష్కి చాలా బాగా నచ్చేది. కానీ వాళ్ళది పవిత్రమైన గురు శిష్యుల అనుబంధం కావడంతో తన పట్ల కలిగిన ఆకర్షణ కాస్త కూడా బయటపడకుండా మసులుకున్నాడు. తనకు రాజేష్ వరుసకి బావ అవుతాడని తెలియడంతో ఆమెకు కూడా తెగ నచ్చేశాడు. కానీ తన మనసులోనే మౌనంగా తనని ఆరాధించడం మొదలుపెట్టింది. ఆ తరువాత రేణుక పై చదువులకి కాలేజీకి వెళ్ళడం, రాజేష్ కూడా కొన్నాళ్ళకి స్కూల్ మానేసి టౌన్లోనే ఆ పని ఈ పని చేసి చివరికి రియల్ ఎస్టేట్ రంగంలో అడుగుపెట్టాడు. తనకు ఉన్న తెలివితేటలతో తక్కువ కాలంలోనే కావలసినంత డబ్బు సంపాదించాడు. ఎన్ని సంబంధాలు వచ్చినా తనకి ఏ అమ్మాయి రేణుక అంతగా నచ్చకపోవడంతో అన్నీ తిరస్కరించేవాడు. విసిగిపోయిన పెద్దావిడ ఒకరోజు రాజేష్ని గట్టిగా నిలదీసింది. ముప్పై ఏళ్ళు నిండుతున్నాయి, పెళ్లి చేసుకుంటావా లేదా అని. ఆవిడ బాధ చూడలేక, నీ ఇష్టమమ్మా, నువ్వెవరి మెడలో తాళి కట్టమన్నా కట్టేస్తా అన్నాడు. సరిగ్గా అదే సమయంలో ఒక పెళ్లిలో రాజేష్ వాళ్ళ అమ్మకి రేణుక తారసపడడం, ఆవిడికి బాగా నచ్చడంతో రాజేష్ చూడకుండానే ఓకే చేసేస్తుంది. పెళ్లి చూపుల రోజున ఒకరినొకరు చూసుకుని షాక్ అయిపోతారు. దేవుడే తమను కలిపాడని సంబరపడ్డారు. సి ఇన్స్పిరేషన్ వల్లనే నేను టీచర్ని అయ్యా అంటుంది రేణుక తమ అనుబంధాన్ని గుర్తు చేస్తూ. నీతో కలిసి బతకడం కోసమే ఇప్పటి వరకు నాకు పెళ్లి కాలేదేమో అంటూ సరదాగా నవ్వేస్తాడు రాజేష్. బంధుమిత్రుల సమక్షంలో పెళ్లి ఘనంగా జరిగింది. తొలిరేయి మన్మధుడు తెల్లటి లాల్చి పైజమా వేసినట్లుగా తయారయ్యి రేణుక కోసం గదిలో ఎదురు చూస్తున్నాడు రాజేష్. గదిలో అలంకరించిన పూల ఘుమఘుమలు ఒకవైపు కోరికలు రేకెత్తిస్తుంటే అగరబత్తుల పరిమళం మరు మత్తెక్కిస్తోంది. తన రాక కోసం నిమిషంలో పదిసార్లు తలుపు వైపు చూస్తున్నాడు రాజేష్. నిరీక్షణకు తెరదించుతూ తెల్లచీర కట్టుకుని తలలో తురుముకున్న మల్లెలతో తను కూడా ఒక కుసుమంలా కోమలమైన లేత పాదాలను సుకుమారంగా కదుపుతూ అడుగులో అడుగు వేస్తూ సిగ్గంతా కళ్ళలో తన చిరునవ్వులో నింపుకుని పాలగ్లాసు చేతికందించింది. సగం తాను తాగి మరో సగం రేణుకతో తాగించాడు. ఇద్దరి మధ్య నిశ్శబ్దం యుద్ధం చేసింది కాసేపు. లోపల దూసుకుపోవాలని ఉన్న సంధించిన బాణంలా స్తబ్దుగా ఉండిపోయారు. రేణుక తల వంచుకొని గోర్లు నోట్లో పెట్టుకుని టెన్షన్గా కొరుక్కుంటుంటే లాభం లేదని రాజేషు ధైర్యం చేసి తన చెయ్యి పట్టుకుని ఆపాడు. అతనికి స్పర్శకి తనువంతా కంపించిపోయింది ఆమెకి. చిగురుటాకులా వణుకుతున్న ఆమె పెదవులు తన పెదవులతో బంధించి ఆమెను హత్తుకున్నాడు. గట్టిగా గాలి కూడా దూరలేని వీలు లేకుండా ఆమెని తన కౌగిలిలో బంధిస్తుంటే వెచ్చగా గువ్వపిల్లలా గుండెలపై ఒదిగిపోవాల్సిన రేణుక సున్నితంగా తన చేతులతో రాజేష్ని దూరంగా తోసింది. ఆశ్చర్యంగా ఏమైందంటూ ఆమె వైపు చూశాడు. మీతో ఒక విషయం మాట్లాడాలి, మనసులో ధైర్యాన్ని గొంతులో తెచ్చుకొని వణుకుతున్న స్వరంతో అంది. చెప్పు అన్నట్లు తన వైపు చూశాడు. చాలా కష్టపడ్డాను ఇప్పుడు చేస్తున్న టీచర్ జాబు సంపాదించడానికి. ఆ జాబు నా డ్రీము కూడా. ఇప్పుడు కనుక మనం ప్లానింగ్ లేకుండా ఒకవేళ ప్రెగ్నెన్సీ వస్తే జాబ్ మానేయాల్సి వస్తుంది. ఆ తర్వాత కూడా పిల్లలకి కనీసం ఒక వన్ టూ ఇయర్స్ వచ్చే వరకు మదర్ కేర్ కంపల్సరీ కదా. ఆ తర్వాత మళ్ళీ కన్సీవ్ అయితే మళ్ళీ టూ ఇయర్స్ అంటే కనీసం ఒక ఐదేళ్ళు ఇంట్లోనే ఉండాల్సి వస్తుంది. ఆ తరువాత జాబు చెయ్యాలన్నా ఇప్పుడున్న సబ్జెక్టు కాన్ఫిడెన్స్ ఉంటుందో లేదో తెలియదు కదా. అందుకే ఫస్ట్ ఒక టూ త్రీ ఇయర్స్ నేను జాబు చేద్దామనుకుంటున్నాను. ఆ తర్వాతే పిల్లల గురించి ప్లాన్ చేద్దాం. అది మీరు ఒప్పుకుంటేనే. గడగడా తన మనసులో ఉన్నది బయట పెట్టేసింది రేణుక. రాజేష్ నవ్వుతూ రేణుకని దగ్గరికి తీసుకున్నాడు. తన నుదుటిపైన ముద్దు పెట్టుకుని, నేను బిజినెస్లో సంపాదించే డబ్బు మనకు మన పిల్లలకు సరిపోతాయి. కానీ ఆ డబ్బు ఎంతున్నా నీకు సంతృప్తి మాత్రం ఇవ్వలేదు. నీ డ్రీమ్ నెరవేరకుంటే నీ కోరికను నేను గౌరవిస్తున్నాను, అలాగే చేద్దాం అనడంతో రేణుక సంతోషంతో రెచ్చిపోయి రాజేష్ని కౌగిలించుకుని తన ఫేస్ మొత్తం ముద్దుల వర్షం కురిపిస్తుంది. ఊపిరాడక దూరం దూరం అని వెనక్కి నెడతాడు రాజేష్. ఏంటి అన్నట్లు క్వశ్చన్ మార్క్ వేసి పెడు ఫేసును పెడుతుంది రేణుక. ఇప్పుడేగా పిల్లలు వద్దన్నావు? రేణుక నవ్వుతూ, అంటే మొత్తం దూరంగా ఉండమని కాదురా మగడా అంటూ సైన్స్ పాఠం చెబుతుంది. స్త్రీలకు ఋతుస్రావం ప్రారంభం అయిన రోజుని ఫస్ట్ డేగా కౌంటు చేసుకుంటే పన్నెండు నుండి పద్నాలుగు రోజుల్లో అండం విడుదలవుతుంది. దానికి ముందొక మూడు రోజుల నుండి తరువాత మూడు రోజుల వరకు అంటే ఒక వారం రోజులు డే టెన్ డే సిక్స్టీన్ జాగ్రత్తలు తీసుకుంటే ప్రెగ్నెన్సీ రాదట. ఏదో పుస్తకంలో చదివా, సిగ్గుపడుతూ చెప్పింది. అంటే ఇవాళ ప్రొసీడ్ అవ్వచ్చా? కన్ను కొడుతూ అడిగాడు రాజేష్. హా అంటూ గ్రీన్ సిగ్నల్ ఇస్తూ చేతులు చాచింది రాజేష్ని హత్తుకోవడానికి. ఒక్క సెకను కూడా సమయం వృధా చెయ్యకుండా తన ప్రియమైన పత్నిని తనలో ఐక్యం చేసుకోవడంలో నిమగ్నమైపోయాడు. స్వర్గలోకపు తీరంలో పారిజాత కుసుమాల పరిమళాన్ని ఆస్వాదిస్తూ ఐరావతంపై స్వారీ చేయించాడు. రేణుక రాజేష్లు చాలా అన్యోన్యంగా ఉండేవారు. రేణుక తన ఉద్యోగ ప్రస్తావం ప్రారంభించింది. ఇక పిల్లలు వద్దు అన్న డెసిషన్ అయితే తీసుకున్నారు. కానీ మధ్యలో ఎన్నో ఆటుపోట్లు, అవమానాలు, పిల్లల్ని కనడం తప్ప మరో పనే లేదన్నట్లు ఉంటాయి ఇరుగు పొరుగు మాటలు. ఇంటికొచ్చిన బంధువులు అందరూ సంవత్సరం తిరిగే లోపల మనవడు చేతిలో ఆడతాడు అని అత్తయ్యతో అంటుంటే నో అని గట్టిగా అరవాలి అనుకుంటుంది.
ఒకరిదిద్దరైతే ఏమైనా లోపముందేమో హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేయించుకోండని సలహాలు ఇచ్చేవాళ్లే. స్కూల్లో పిల్లల ముద్దు ముద్దు మాటలు వింటుంటే తనకి కిడ్స్ కావాలనిపించేది. చివరకు గుళ్ళో అయ్యగారు కూడా శీఘ్రమేవ సంతాన ప్రాప్తిరస్తు అని దీవిస్తుంటే ఇరిటేషన్ కాక ఇంకేం వస్తుంది? ఇక ఆరు నెలలు అయితే అత్తయ్య గారు రోజు ములక్కాళ్లతో చంపేశారు. టమాటా ములక్కాడ, సాంబార్ ములక్కాడ, పప్పు ములక్కాడ, చికెన్ ములక్కాడ, మటన్ ములక్కాయ, గోంగూర ములక్కాయ అంటూ. ఇక తప్పక ఆవిడ ఈ విషయం చెప్తే ఒకటే సణగడం. దేవుడిచ్చినప్పుడు తీసుకోవాలి కానీ ఇలా వద్దనుకుంటే తర్వాత కావాలనుకున్నప్పుడు పుడతారా అంటూ ఎవరెవరినో ఎగ్జాంపుల్గా చెప్పేది. అలా మందులు వాడారు, ఇలా వద్దనుకున్నారు, తర్వాత పిల్లలే పుట్టలేదని ఆవిడ అంటుంటే నిజంగానే పిల్లలు పుట్టరనే భయం మొదలయ్యింది. లేటుగా పిల్లల్ని కంటే ఏదైనా ప్రాబ్లంతో పుడతారని అదొక పుకారు. సినిమా హీరోయిన్లు ఎవరైనా ముప్పై లోపు పెళ్లి చేసుకుంటారా? మరీ చాదస్తం కాక. ఎవరేమన్నా అంటున్నా రేణుక ఆలోచనలు వేరేగా ఉండేవి. పెళ్ళంటే పిల్లలైనా ఆడవాళ్ళకి ఇంకా కెరియర్ ఉండదా? ఏ మగవాడైనా పిల్లల కోసం కెరియర్ని వదిలేస్తాడా సంతోషంగా? ఆడవాళ్ళు మాత్రం ఆనందంగా జాబు మానేయాలా? ఆ తర్వాత పిల్లల్ని ఒకవైపు, ఉద్యోగం ఒకవైపు బ్యాలెన్స్ చేస్తూ పనిచేయడం ఎంత కష్టం. శారీరకంగా ఎంతో తృప్తి చెందాల్సిన వయసులో ప్లానింగ్ లేకుండా పిల్లల్ని కనేస్తే ఆ తరువాత శరీరం, పరిస్థితులు సహకరించద్దా? రాజేష్ మాత్రం ఎప్పుడూ రేణుకతో పిల్లల గురించి డిస్కస్ చేయలేదు. ఇద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకుంటూ అప్పుడప్పుడు ఇద్దరూ ఏవైనా కొత్త ప్రదేశాలకు వెళ్తూ ఆహ్లాదంగా గడిపేవారు. ఇలా ఎన్నో అనుభవాలతో నాలుగేళ్లు గడిచాయి. ఈలోపు రేణుక ఉద్యోగం రిటైర్ అయిపోయింది. ఇవాళ ఎందుకో తన జీవితాన్ని పరిపూర్ణం చేసుకోవాలని గట్టిగా మనసులో నిశ్చయించుకుంది. ఇప్పుడు తన మనసు, శరీరం రెండూ తల్లి కావడానికి సిద్ధంగా ఉన్నాయి. ఆ రోజే స్కూల్లో చెప్పేసింది, ఈ మంత్ ఇంకా లాస్ట్, నెక్స్ట్ ఎవరినైనా కొత్త ఫ్యాకల్టీని తీసుకోమని. ఈరోజు భర్తతో ఏకాంతంగా గడపాలని తన మనసులో మాట చెబుతూ ఆయన్ని ఇంకా సంతోషపరచాలని శోభనం రోజు చీర కట్టుకొని అందంగా తయారయ్యి రాజేష్ కోసం ఎదురు చూస్తోంది. అప్పుడే అత్తయ్య మాటలు విని బాధగా కూర్చుంటోంది. పనుండడంతో కొంత ఆలస్యంగా వచ్చాడు రాజేష్. స్నానం చేసి ఫ్రెష్ అయి వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు. తనను చూసి రేణుక రాకపోవడంతో ఆశ్చర్యపడుతూ తనే దగ్గరకు వెళ్ళాడు. రేణుక మూడీగా ఉండడంతో తనని బతిమాలుతూ విషయం తెలుసుకుంటాడు. ఓహ్, అందుకేనా ఈ ఫస్ట్ నైట్ అపీరియన్స్. మరింకేం మొదలు పెడదాం పదా అంటూ ఆమెను గట్టిగా హత్తుకొని తన పెదవులపై ముద్దు పెట్టాడు. ఆకలి వెయ్యట్లేదా? ఫస్ట్ భోజనం వడ్డిస్తా పదా అంటూ రేణుక దూరం నెడుతుంటే ఆమెను ఇంకా దగ్గరకు హత్తుకొని ముందు ఈ ఆకలి తీరని అంటూ ఆమెని ఆక్రమించుకొని తనలో ఐక్యం చేసుకున్నాడు. రతీమన్మధుల యుద్ధం ముగిసింది. మరొకసారి ఫ్రెష్ అప్ అయి భోజనం చెయ్యడానికి కూర్చున్నారు. రేణుక కలిపి ముద్దలు తినిపిస్తుంటే ఏదో అనుమానం వచ్చి, సరే కానీ సడన్గా ఇవాళెందుకు నీ మనసు పిల్లలపైకి మళ్ళింది, ఏంటి సంగతి అని అడిగాడు. మార్నింగ్ బస్సులో వెళ్తుంటే నా ముందున్న వాళ్ళు ఎవరి గురించో మాట్లాడుకుంటున్నారు. వాడికి విషయం లేదే, అందుకే ఇంకా పిల్లలు పుట్టలేదని అనుకుంటుంటే సడన్గా నాకు బాధ అనిపించింది. మన గురించి కూడా ఇలాగే మాట్లాడుకుంటారేమో కదా అని అనిపించింది. నన్ను గొడ్రాలు అన్నా పర్లేదు కానీ మిమ్మల్ని ఏమీ అనద్దు అని. అందుకే. ఓ my God, తప్పదైతే విషయం ఉందని ప్రూవ్ చేయాల్సిందే అంటూ రేణుకను చూస్తూ కన్ను గీటాడు. సంవత్సరం గడిచాక హాస్పిటల్లో టెన్షన్ పడుతూ అటూ ఇటూ తిరుగుతున్నాడు రాజేష్. డోరు తీసుకుని నర్సు వస్తూ కంగ్రాచులేషన్స్ సార్, ఆడపిల్ల అనగానే మహాలక్ష్మి పుట్టిందంటూ ఎగిరి గంతు వేశాడు రాజేష్. ఇంతటితో ఈ సమా కథ సమాప్తం. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.